కర్తకు దేవ అధిపతి అని ఆయనకి పేరు. నిత్యుడగు తండ్రి. అంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే దేవుడు కాదు మన దేవుడు. అలాంటి వాడు కాదు. నిత్యుడు, యుగయుగాలు ఉండే దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం కాబట్టి అలాంటి దేవుడి పట్ల మనము మరి నిత్యము, మనము భూమి మీద ఉన్నంత కాలము నిత్యము దేవుడి పట్ల ఒక యథార్థమైన జీవితం కలిగి దేవుణ్ణి ఆరాధించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. క్రిస్మస్ దినమందు మనము దేవుని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి. మన దేవుడు గొప్ప దేవుడు, నిత్యుడగు తండ్రి అంటున్నాడు. సమాధానకర్త. మీ జీవితాలలో సమాధానం లేకపోతే దేవుడు సమాధానమే అనుగ్రహిస్తాడు. రాబోతున్న దినాలలో దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. దేవుడు బలపరచబోతున్నాడు. దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు దీవించబోతున్నాడు. దేవుని యందు మనము ఆసక్తి కలిగిన వారంగా ఉండాలి. అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కూడా ఒక వాక్యం చూసుకొని మనము ముందుకు వెళ్ళిపోవడము. సమయము దైవజనుడికి మనం అప్పగిద్దాము. 1వ అధ్యాయము 20. ఆమె ఒక కుమారుని కనెను.
ప్రజలను వారి పాపం నుండి ఆయనే
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
యేసు అని పేరు పెట్టబడును.
చూడండి, గొప్ప ఇక్కడ ఒక సంతోషం ఇస్తున్నాడు. అక్కడ భుజముల మీద రాజ్యభారము పెట్టాడు. ఇక్కడ అది మరి ఒక నెరవేర్పులో కూడా వస్తుంది. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. ఎందుకు వచ్చాడంటే దేవుడు రక్షించేదానికి వచ్చాడు, కాపాడేదానికి వచ్చాడు. నిత్యగుండంలోకి మనం పడిపోకుండా ఆయన రాజ్యంలో ఉండాలని, ఆ రాజ్యంలో ఉండాలి అని అంటే ఈ లోకముల మీద పాపము ఉండకూడదు, ఏలుబడి చేయకూడదు. సమాధానము కలిగిన బిడ్డలుగా, ఆశీర్వదింపబడిన బిడ్డలుగా, పరిశుద్ధము కలిగిన బిడ్డలుగా, ఆయన పిల్లలంగా, ఆయన సొత్తైన వారంగా ఉండాలని రక్షింపబడిన వారు మనము దేవుని సన్నిధిలో ఈ యొక్క క్రిస్మస్ దినాన దేవుని మనం ఎలా ఆరాధిస్తాం తెలుసా? పరిపూర్ణమైన హృదయముతో. ఎలాంటి హృదయంతో? పరిపూర్ణమైన హృదయంతో దేవుణ్ణి మనం ఆరాధించబోతున్నాం, దేవుణ్ణి స్తుతించబోతున్నాం. దేవుడి యొక్క మాటలు దేవుని సన్నిధిలో మనం వింటున్నాం కాబట్టి మన హృదయములు దేవునికి సమర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆయన కుమారుణ్ణి ప్రభువు సమర్పించుకున్నాడు. యెహోవా దేవుడు సమర్పించి నా యొక్క ఏకైక కుమారుని పంపిస్తున్నాను. ఎందుకోసం తెలుసా? నా స్వహస్తాలతో మిమ్మల్ని తయారు చేస్తాను. ఎలా చేశాను? నా స్వహస్తాలతో నా నోటిన జీవ రంధ్రములో నుండి మీకు జీవాత్మను నేను ఊదినాను. నా జీవాత్మ మీకు ఇచ్చాను కాబట్టి నా కుమారుని మీ మధ్యకు పంపిస్తున్నాను. ఆయన మీ పాపములు తీసివేస్తున్నాడు. మిమ్మల్ని నా రాజ్యానికి వారసులుగా మరి ఆయన చేయబోతున్నాడు.
ఏదో మనం పండుగ క్రైస్తవులుగా ఉండకుండా ప్రతిదినము క్రైస్తవులుగా, ప్రతిదినము క్రిస్మస్ జరుపుకునే వారుగా, ప్రతిదినము దేవుని ఆరాధించే వారుగా, ప్రతిదినము దేవుని యొక్క సొత్తైన ప్రజలుగా గుర్తు చేసుకొని దేవుని సన్నిధిలో మనం నిలుచుండి ఆయన రాజ్యం వైపు, ఆయన వైపు మనకిచ్చిన రక్షణని మనం కాపాడుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే ఇక్కడ అంటాడు, వారి పాపముల నుండి ఆయనే రక్షించెను, రక్షించెను. ఈ రోజు నువ్వు రక్షింపబడిన జీవితంలో ఉన్నావు. నీకు ఇచ్చిన రక్షణని మనం ఎలా కాపాడుకోవాలండి? భయముతో వణుకుతో కాపాడుకోవాలి. ఏదో ఈరోజు క్రిస్మస్ అనేది భయం కాదు, ప్రతినిత్యము భయం ఉండాలి. భయము కలిగిన ప్రజలంగా ఉండాలి, ఆనందముతో సంతోషముతో. అందుకే కదా పౌలు అంటాడు, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి అంటున్నాడు. ఆనందముతో దేవుని సన్నిధిలో గంతులు వేసుకుంటూ మనకిచ్చిన రక్షణతో, అయా నువ్వు నాకు రక్షణ ఇచ్చావు, అయా నువ్వు నాకు నిత్య జీవాన్ని ఇచ్చావు, అయా నీ రాజ్యంలో నన్ను ఒక వారసురాలుగా నువ్వు నన్ను తయారు చేసావు, అయా నీ పుట్టిన దినమందు నేను ఈ రోజు, మరి నువ్వు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు, కానీ ప్రతి సంవత్సరము ఆయన పుట్టిన తేదీని మనం గుర్తు చేసుకుంటూ, ఆ రోజును గుర్తు చేసుకుంటూ ఒక సెలబ్రేషన్ లో పాల్గొంటున్నాం. కాబట్టి ప్రతిరోజు ఆయన యొక్క మరణ దినమును, ఆయన పుట్టుకను, మనకిచ్చిన రక్షణను, మన పాపములను ఆయన తీసివేశాడని గుర్తు చేసుకుని ఆయన సన్నిధిలో బలానమ్మకమైన మంచి పరిచారకులుగా, మంచి పిల్లలుగా గుర్తు తెచ్చుకొని ప్రతినిత్యం ఇప్పుడు ఎలా వచ్చాము, కలకలలాడుతూ దేవుని సన్నిధిలో వచ్చాం కదా, ఇదే తేజస్సు, ఇదే యొక్క ఆనందము మరి నిత్య రాజ్యం ఆయన వచ్చే పర్యంత వరకు, లేదా మనము దేవుని యొక్క రాజ్యంలో చేరేంత వరకు ఇదే మహిమతో మనం నింపబడాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇటు వాక్యము దేవుడు మన యొక్క వెలుగుల్లో ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. తలలు.